అందరికీ నమస్కారం. చికెన్ కర్రీ రకరకాలుగా చేస్తుంటాం. గ్రేవీ కర్రీ ఇలా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ గ్రేవీ అయితే భలే టేస్ట్ వస్తుంది. చికెన్ కూడా మెత్తగా ఉంటుంది, రబ్బర్లా సాగినట్టు అస్సలు ఉండదు. గంటలు గంటలు ఉడికించాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట. సిమ్లో పెట్టి చేసుకోవచ్చు కర్రీ. అసలు ఆ చికెన్లో వచ్చిన వాటర్తోనే మంచిగా ఉడుకుతుంది. కొంచెం వాటర్ మాత్రం వేసి ఉడికించాలన్నమాట. ఎక్కువ టైం కూడా పట్టదు, హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుంది కర్రీ చేయడం అయితే. గ్రేవీ మెయిన్, ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారనమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఇందులో గసగసాలు, ఎండు కొబ్బరి వేసి చేస్తాము, చాలా బాగుంటుంది. ఒక మసాలా వేస్తాం అనమాట. ఆ మసాలా పొడి వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది చికెన్కి. చికెన్ ముక్క కూడా మెత్తగా ఉంటుంది. దీనికోసం రెండు ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, చిన్న టమాటా ఒకటి, రెండు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ హాఫ్ ఉల్లిపాయ అయితే మిక్సీకి వేసాను, ఒకటిన్నర ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసాను. ముందు ఆయిల్ వేసుకోవాలి. నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకటిన్నర ఉల్లిపాయ పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టాం కదా, అవి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ పావు కిలో తీసుకున్నాను. అందులో ఒకసారి కడిగిన తర్వాత డ్రింకింగ్ వాటర్ వేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ వాటర్లోంచి డైరెక్ట్గా మనం పిండేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవి వేగే కదా వాటిలో వేసుకోవాలన్నమాట. ఆ చికెన్లో వచ్చిన వాటర్తోనే మొత్తం కర్రీ అంతా చాలా వరకు ఉడికిపోతుంది. ఈ విధంగా ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు, ఇంకొక హాఫ్ ఉల్లిపాయ అది కూడా మిక్సీ చేసి చేసాను, అది కూడా వేసి మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఆనియన్ అనేది వేగిపోయింది. ఇప్పుడు చికెన్ వేసేద్దాం. ఇలా నీటిలోంచి తీసి డైరెక్ట్గా కొంచెం పిండినట్టు చేసి వేసేసేయాలన్నమాట. ఆ చికెన్లో వచ్చిన వాటర్తోనే మొత్తం కర్రీ అంతా ఉడికిపోతుంది. కొన్ని వాటర్ వేస్తే సరిపోతుంది మసాలా పొడి వేసిన తర్వాత. ఇలా వేసి బాగా ఫ్రై చేయాలి. మంట కొంచెం సిమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాత కొంచెం మంట పెంచుకొని ఈ చికెన్ కొంచెం ఫ్రై అయ్యే వరకు హైలో పెట్టుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేసేయాలి కర్రీ. సిమ్లో పెట్టి మూత పెట్టేసి అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. చికెన్కి కావాల్సిన పసుపు, ఉప్పు, కారం ఇప్పుడే వేసేసుకోవాలి. వేసుకొని మంట కొంచెం ఫ్లేమ్ పెంచుకొని మంచిగా అంతా కలిసే వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లోని అలాగ ఉడికితే ఆ చికెన్లో వాటర్తో మంచిగా ఉడుకుతుంది కర్రీ. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి.
ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఆవాలు వేయాలి. కొంచెం ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో చిటపట అని ఆవాలు ఫ్రై చేసుకొని ఈ కర్రీలో వేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మధ్యలో వేసుకోవాలి అది. ఈ విధంగా అంతా కలిసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకోవాలి. ఆల్రెడీ చిన్న టమాటా వాటి కట్ చేసి పెట్టాం కదా, అది కూడా వేసేసి కలిపేసుకోవాలి ఒకసారి. సిమ్లో పెట్టి మూత పెడితే మనకు దగ్గరికి ఉడికిపోతుంది కర్రీ. కర్రీకి కావాల్సిన మసాలా తీసుకోవాలి. అది సిమ్లో పెట్టిన తర్వాత రెండు స్పూన్ల వరకు ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, ఒక ఎలాచి, చిన్న అనాస పువ్వు ఒకటి, తర్వాత ఎండు కొబ్బరి, అర స్పూన్ వరకు గసగసాలు తీసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసేసి మిక్సీకి వేసి పెట్టుకోవాలి పక్కకి. చికెన్ ఏ విధంగా ఉడుకుతుందో చూడండి. కొంచెం సిమ్లో పెడితే అలా వాటర్ తెగిపోతుంది అనమాట. ఆ వాటర్తోనే మెత్తగా అవుతుంది చికెన్. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. గ్రేవీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. మసాలా తీసి పెట్టాం కదా, అది కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. లైట్గా ఫ్రై చేసుకొని అది పొడి చేసి పక్కకు పెట్టుకోవాలి. ఎండు కొబ్బరి, గసగసాలు మంచి రుచిస్తాయి కర్రీకి. కంపల్సరీగా వేయండి. జీలకర్ర వేయొద్దు. ధనియాలు, హోల్ గరం మసాలా, గసగసాలు వేస్తే చాలు. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి ఆవాలు ఒక పావు స్పూన్ వరకు వేసాను. వేసి చిటపట అని సౌండ్ వచ్చిన తర్వాత డైరెక్ట్ కర్రీలో వేసేసేయండి. ఈ ఆవాల టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీకి. ముందన్న వేసుకోవచ్చు, మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయకముందన్న చిటపట అనేటట్టు వేసేసుకోవచ్చు, మధ్యలోనన్నా వేయచ్చు, ఎలాగైనా వేయచ్చు. ఈ ఆవాలు ఆవాల వల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఈ మసాలా పొడి చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసేయాలి. వేసి ఒకసారి మొత్తం కర్రీ అంతా కలిపేసుకోవాలి, మసాలా అంతా పట్టేసేటట్టు. ఆ గిన్నెతో కొన్ని నీళ్ళు మాత్రం వేసి సరిపోతుంది. కొంచెం జ్యూస్ రావాలి కదా, జ్యూస్ తక్కువ ఉంది కదా, కొన్ని నీళ్ళు వేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసేయాలి. దగ్గరికి అలా ఉడికిపోతుంది. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు వాటరు. చిన్న గిన్నెతో ఆ గిన్నె వాటర్, అంటే చిన్న గ్లాస్ టీ గ్లాస్ వాటర్ వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మంట పెంచి మళ్ళీ సిమ్లో పెట్టి టర్న్ చేసేసేయాలి. ఒక ఉడుకు ఉడికిన తర్వాత సిమ్లోకి టర్న్ చేసేసి దగ్గరికి అలా ఉడికిపోతుంది, మంచిగా గ్రేవీ తయారవుతుంది. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో. మా ఫ్రెండ్ శాలిని చేస్తుంది అనమాట ఈ కర్రీ, నాకు చాలా ఇష్టం. ఇంకా తను అడిగి చేశాను. అసలు గ్రేవీ అయితే ఎంత టేస్ట్గా ఉంటుందో, ఘాటుగా ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది. మరీ ఎక్కువ ఘాటు ఉండదు, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
చికెన్లో వచ్చిన వాటర్తోనే మ్యాక్సిమం కర్రీ ఉడికిపోతుంది. గ్రేవీ కావాలి కదా, కొంచెం ఎక్కువ వాటర్, కొన్ని వాటర్ వేసాను. వేసి ఒక్కసారి హైలో పెట్టి ఒక్క టూ మినిట్స్ ఉడికిన తర్వాత సిమ్లో టర్న్ చేసేసి ఆయిల్ పైకి కొంచెం కనిపిస్తుంది అనమాట. కనిపించేటప్పుడు స్టవ్ కట్టేసేయడమే. కొంచెం కొత్తిమీర పైన వేసుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.